సిజేఏసి పంతం మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi, జాతీయ అధ్యక్షులు. విఘ్నులైన వారా, డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిది హత్యేనని ప్రపంచవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా, ప్రాముఖ్యంగా తెలుగు రెండు రాష్ట్రాలలో ఉన్న మానవతావాదులు, భారతీయ హిందువులు, భారతీయ ముస్లింలు, నిజమైన క్రైస్తవులు, పాస్టర్లు అందరూ నమ్ముతున్నారు. దానినే తీవ్రంగా ఎవరైతే హత్య చేశారో వారిని ఖండిస్తున్నారు. పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ని తప్పుపడుతున్నారు. అంతే, ఈ తరుణంలో పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ ముగించారు. మేము ఇంకా ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ లేదని చెప్పారు. కాబట్టి ఇక మనం చేయవలసింది ఏమిటి అంటే, సోషల్ మీడియాలో మనకున్న రైట్స్ ప్రకారం ప్రశ్నించవచ్చు, మాట్లాడవచ్చు, అలాగే నిలదీయొచ్చు. ఇంకేమైనా ఆధారాలు ఉంటే ఆ ఆధారాలను చూపించి ఈ పరిధిలో మీరు మిస్ అయ్యారని మనం అడగొచ్చు. ఇందులో ఏ తప్పు లేదు, ఏ నేరం లేదు. అట్లాగే ఈ విషయం మీద రీఇన్వెస్టిగేషన్ చేయమని, అలాగే సిబిఐకి అప్పచెప్పమని, జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయమని అడగొచ్చు కూడా. శాంతియుతంగా మనం మనం మన సంఘాలతోనో దైవజనులతోనో ఫెలోషిప్లతో కూర్చొని అడగొచ్చు ఈ విషయం మీద. అట్లాగే వీటికి మించి ప్రస్తుతం పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ క్లోజ్ చేశారు కాబట్టి ప్రస్తుతం ఇది న్యాయస్థానాల పరిధిలోకి వెళ్ళింది. ఇప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేవారందరూ ఏం చేయాలి అంటే, నిజంగా డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారి హతసాక్ష్య మరణానికి నిజమైన నివాళులు అర్పించాలి అంటే ఖచ్చితంగా న్యాయస్థానాల ద్వారా పోరాటం చేయాలి. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది ప్రస్తుత కర్తవ్యం. అయితే నేను నిన్న ఒక పోస్ట్ నాకు ఒక తమ్ముడు వాట్సాప్ పంపించారు, ఆ వివరాలు పంపించారు. తమ్ముడు అజయ్ నాకు ఫోన్లు వస్తే నేను చంపుతామన్నారు అని పదే పదే అంటున్నారు. నేను అంటున్నాను, మిమ్మల్ని చంపుతామని ఎవరు బెదిరించారో ఆ సెల్ నెంబర్లో మా వాట్సాప్ నెంబర్ పంపండి, లేదా పబ్లిక్ డొమైన్లో పెట్టండి. మిమ్మల్ని ఎవరైతే మీకు ఫోన్లు చేసి చంపుతామని బెదిరిస్తున్నారో మీరు జైలు నుండి వచ్చిన తర్వాత ఎవరు వాళ్ళు, వాళ్ళ సెల్ నెంబర్లు ఏమిటి, వాళ్ళ వివరాలు, మీకు వివరాలు తెలియకపోతే ఆ సెల్ నెంబర్ పెట్టండి. ఎందుకంటే ఒకవేళ నిజంగా ఎవరైనా చంపుతామని బెదిరిస్తే మనం చేయవలసింది నాలుగు కోణాల్లో చేయాలి. ఒకటి, గ్రౌండ్ స్థాయిలో పోరాటం చేయాలి, సోషల్ మీడియా ద్వారా పోరాటం చేయాలి. మూడు, ఆ బెదిరిస్తున్న బెదిరించిన వాళ్ళ సెల్ నెంబర్లు మొత్తం వాటి మీద ఫిర్యాదు రాసి ఎస్పీ గారికి, స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి. వాళ్ళు ఎటు కూడా కేసు రిజిస్టర్ చేయనప్పుడు వాటిని రిజిస్టర్ పోస్ట్ విత్ అక్నాలజ్మెంట్ తీసుకోవాలి. వీటిని బట్టి గౌరవ హైకోర్టులో ఎఫ్ఐఆర్ నమోదు చేయట్లేదు, నమోదు చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదని హైకోర్టుకు అప్రోచ్ అవ్వచ్చు. వీటితో పాటు తెలంగాణ రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ని ఆశ్రయించవచ్చు. లేదంటే పోలీసు వారు, ఖమ్మం పోలీసు వారు, టౌన్ పోలీసు వారు ముద్దాయిల దగ్గర లంచాలు తీసుకొని వాళ్ళు కొమ్మగాస్తూ నన్ను హత్య చేస్తామని బెదిరిస్తున్నా వాళ్ళని చర్యలు తీసుకోకుండా నన్ను చంపడానికి చంపే వాళ్ళకి ప్రోత్సహిస్తున్నారు అని లోకాయుక్త కోర్టు తెలంగాణలో కేసు వేయచ్చు. ఇన్ని విధాలుగా మనకి చట్టం ఉన్నప్పుడు ఒక దీని ద్వారా కూడా పోరాటం చేయాలి.
మరి ఇవన్నీ మనం చేయకుండా పబ్లిక్ డొమైన్లో వచ్చి నన్ను చంపుతా ఉన్నారు చంపుతా ఉన్నారు అన్నారు. ఓకే, గతంలో వాడు హమారా ప్రసాద్ అనేవాడు పగడాల ప్రవీణ్కి పట్టిన గతినికి పట్టింది అన్నాడు. అంటే డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారిని తెలంగాణ పోలీసులు టాస్క్ ఫోర్స్ ఫోర్సులు పోలీసులు సీసీఎస్ పోలీసు వారు కిడ్నాప్ చేసి ఆయన సెల్ ఫోన్లు ట్రేస్ చేసి, ఎందుకంటే ఆయన ఇల్లు మారారు, ఆ ఇల్లు ఎవరికి తెలియదు. మరి తన సొంత వ్యక్తులకి ఇల్లు తెలియనప్పుడు మరి అలాంటి వ్యక్తి ఎలా ఇదవుతారంటే ఖచ్చితంగా ఈ హమారా ప్రసాద్ చెప్పినట్లు చిన్నజీయర్ స్వామి అనుకున్నట్లు, అట్లాగే ఈ బీజేపీ ఎవరో ఒక అతను కూడా పోస్ట్ చేశారు పగడాల ప్రవీణ్ కుమార్ గారికి పట్టిన గతి నీకే పట్టిద్దని. వీళ్ళందరూ అక్కడ ఫేక్ కంప్లైంట్ ద్వారా పగడాల ప్రవీణ్ కుమార్ గారి మీద కేసు రిజిస్టర్ చేయించి ఈ మఫ్టీలో వెళ్ళి సెల్ ఫోన్ సిగ్నల్స్ ట్రేస్ చేసి అక్కడ కాచుకొని దారి కాచి ఆయన్ని హఠాత్తుగా ఎత్తుకొని ఎవరు కనపడకుండా టాస్క్ ఫోర్స్ పోలీసులు కేవలం సీసీఎస్లోకి తీసుకువెళ్ళి ఉదయం నుంచి కొంత దూరం చూసి ఎవరు రాకపోయలేక ఎవరికి తెలియకపోతే చంపేశారు ఆయన్ని. ఇది ఎందుకు చెప్తున్నానంటే హమారా ప్రసాద్ ఏమైతే అన్నాడు, పగడాల ప్రవీణ్కి పట్టిన గతి నెక్స్ట్ నీవేనన్నాడు కాబట్టి అదే రీతిగా నిన్ను కూడా అర్ధరాత్రులు వచ్చి పోలీసులు కిడ్నాప్ చేసి చట్ట వ్యతిరేకులుగా కిడ్నాపర్లుగా తయారయ్యారు, కనపడకుండా మిమ్మల్ని దాచారు, స్పందించకపోతే మిమ్మల్ని చంపేవాళ్ళు అనేది పబ్లిక్ అనుకున్నారు. ఇది పబ్లిక్ జరిగింది. కానీ ఇప్పుడు మీకు ఎవరెవరు ఫోన్లు చేసి మేము చంపుతామని బెదిరిస్తున్నారు, ఆ సెల్ నెంబర్లు పబ్లిక్ డొమైన్లో పెట్టండి, మాకు పంపండి, లేదంటే ఒక ఫిర్యాదు రాసి ఇందాక చెప్పిన ప్రాసెస్ ప్రాసెస్లో ఫార్మేట్లు చేయాలి. ఒక యూట్యూబ్ ఛానల్లోనే మనం ఎంత అరిసినా మాట్లాడినా ఉపయోగం లేదు. ఒకటి సోషల్ మీడియాలో మాట్లాడాలి, రెండు గ్రౌండ్ స్థాయిలో ఫైట్ చేయాలి, మూడు న్యాయస్థానాల ద్వారా ఫైట్ చేయాలి, నాలుగు పై అధికారులు కమిషన్స్ ఉన్నాయి, రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన కమిషన్స్ ద్వారా మనం ఫైట్ చేయాలి. ఎవరి మీద? ఈ లంచాలకు అమ్ముడుపోయిన అధికారుల మీద మనం ఫైట్ చేయాలి. అప్పుడు న్యాయం జరుగుతుంది. నీకు నిజంగా థ్రెడ్ ఉంటే హైకోర్టులో వీళ్ళ అడ్వకేట్లు ఉన్నారు కదా, వారిని పట్టుకొని ఫిర్యాదు చేసి హైకోర్టులో వేయచ్చు కదా, మీ దగ్గర ఉన్న ఆధారాలు పొందుపరిచి. కాబట్టి ఈ విషయంలో కానీ మీరు ఒక సోషల్ మీడియాలోనే ఇలా మాట్లాడటం అందరికీ చాలా అనుమానాలు తావిస్తుంది. కాబట్టి ఇమీడియట్లీగా మీరు మిమ్మల్ని ఎవడు బెదిరించాడో, ఎప్పుడు బెదిరించాడో ఆ వాయిస్ రికార్డులు ప్లస్ ఆ ఫోన్ నెంబర్లు పబ్లిక్ డొమైన్లో పెట్టండి. ఖచ్చితంగా మీకు మేమందరం అండగా ఉంటాం. ఇది ఒకటి విషయం. రెండోది, నేను కొన్ని విషయాలు గమనించాను చాలా మందిలో దీనిని రాజకీయ కోణంలో తీసుకెళ్ళనే కొంతమంది, నేను హర్ష కుమార్ అన్న లాంటి వాళ్ళు అంటలా, ఆయన నిస్వార్థంగా నిజాయితీగా చేస్తున్నారు. విజయ్ కుమార్ గారు లాంటి వారు నేను అంటలా, వాళ్ళు నిజాయితీగా నిస్వార్థంగా చేస్తున్నారు. ఏది ఇది ఒక కొంతమంది బ్యాక్గ్రౌండ్ దీన్ని పొలిటికల్గా తిప్పాలనుకుంటున్నారు. ఆ పొలిటికల్ ఉచ్చులు ఎవరు పడొద్దు. కొంతమంది మన వల్ల ఉండి వెంటనే దీన్ని మేము ఒక రాజకీయంగా వాడుకోవాలని క్రైస్తవులు పాస్టర్లు అనుకుంటున్నారు. దీన్ని ఎవరు కూడా ఇది కాదు. ప్రస్తుతం చేయవలసిన కర్తవ్యం అంది లీగల్ ఫైట్ చేయాలి. తదుపరి కార్యాచరణ అనేది ఆవేశ ఆవేశాల మీద ఒకరిద్దరు కలిసి మేము అది చేస్తాం ఇది పొడుస్తాం అనేది అన్ని వాటి వాటిని నమ్మొద్దు. అర్థమైందా? రాజకీయ పార్టీ అనేది వస్తుంది. ఎలా వస్తుంది? ఇరవై ఆరు జిల్లాల్లో ఉండ క్రైస్తవ నాయకులతో కార్యాచరణ చేసి మాట్లాడి అన్ని అందరినీ సమన్వయపరిచి వారి ద్వారా ఆ ఫెలోషిప్లో ఉన్న దైవజనులతో మాట్లాడుకొని తదుపరి ఒక పార్టీ పేరు, పార్టీని, ఆ జెండాని, కలర్ని, మేనిఫెస్టోని మొత్తం రిలీజ్ చేసే ప్రాసెస్ ఒకటి జరుగుతుంది. హడావుడిగా వెళ్ళి ఆవేశ ఆవేశాలకు మాట్లాడడం వల్ల ఇది ఏం ఉపయోగం లేదని నేను మీకు తెలియజేస్తూ ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.